Hello friends, welcome to our channel. ఈరోజు మనము ఒక ఆలయం గురించి మాట్లాడుకుందాం. మహారాష్ట్రలోని బీడ్ జిల్లాలో ఉన్న పర్లి వైజనాథ్ ఆలయము శివుడికి అంకితం చేయబడిన అత్యంత ప్రసిద్ధ ఆలయాల్లో ఇది ఒకటి. ఇది శివుని 12 జ్యోతిర్లింగాల్లో ఒకటి. ఈ ప్రదేశానికి గొప్ప ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. ఇది హరిహరతో సంబంధం ఉన్న ప్రదేశం కూడా ఇది. ఈ ఆలయము బాలాఘాట్ పర్వతము దిగువన ఉంది. ఈ పోస్ట్లో ఆలయ చరిత్ర, అలాగే దాని మూలము మరియు దాని ఆధ్యాత్మిక ప్రాముఖ్యతకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన సమాచారం గురించి మాట్లాడుకుందాం. ఇక పర్లి వైజనాథ్ ఆలయ చరిత్ర గురించి చెప్పాలంటే, మహారాష్ట్రలోని బీడ్ జిల్లాలో ఉన్న పర్లి వైజనాథ్ ఆలయము శివుడికి అంకితం చేయబడిన ఆలయం ఇది. దీనిని చాళుక్యులు, యాదవులు మరియు భోంస్లే వంటి వివిధ రాజవంశులు దశాబ్దాలుగా పునరుద్ధరించబడ్డాయి. అయితే ఈ ఆలయము 12వ లేదా 13వ శతాబ్దంలో యాదవ రాజవంశం పాలనలో నిర్మించబడినది. తరువాత దీనిని 1706లో శుక్రవారము చైత్ర శుక్ల పంచమి నాడు రాణి అహల్యాబాయి హోల్కర్ పునరుద్ధరించారు. ఆలయ నిర్మాణం అయితే చాలా అందంగా ఉంది. సంక్లిష్టమైన శిల్పాలు, ఇత్తడి పోతతో కూడిన తలుపులు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. ఈ ఆలయంలోని శివలింగం నల్లరాయితో అలాగే అంటే శాలిగ్రామ్ తయారు చేయబడినది. ఆలయం చుట్టూ బలమైన గోడలు మరియు విశాలమైన కారిడార్లు ఉన్నాయి. ఈ ఆలయము చాలా పెద్దది మరియు పండుగల సమయంలో భక్తులు పెద్ద సంఖ్యలో సమావేశమయ్యేలా సులభంగా వసతి కల్పిస్తుంది. ఇక ఆలయం మూలాల గురించి చెప్పాలంటే, ఈ పర్లి వైజనాథ్ ఆలయాన్ని శ్రీ వైజనాథ్ ఆలయం అని కూడా పిలుస్తారు. వైజ్నాథ్ అనే పేరును వైద్యనాథ్ అని కూడా పిలుస్తారు. అంటే వైద్యులకు ప్రభువు. శివుడికి గొప్ప వైద్యం చేసే శక్తులు ఉన్నాయని మరియు అన్ని వ్యాధులను నయం చేయగలడని నమ్ముతారు. వైజనాథ్ ఆలయ లింగాన్ని అమృతేశ్వరి మరియు ధన్వంతరి అని కూడా పిలుస్తారు. సముద్ర మదనం సమయంలో అన్ని దేవతలు మరియు రాక్షసులు అమరత్వం యొక్క అమృతాన్ని వెతుకుతూ సముద్రాన్ని మదనం చేస్తున్నారు. ఫలితంగా సముద్రం నుంచి విషము మరియు అమృతంతో సహా 14 రత్నాలు కనిపించాయి. ఈ 14 రత్నాల్లో అమృతం మరియు ధన్వంతరి ఉన్నాయి. రాక్షసులు దానిపై దాడి చేయబోతుండగా విష్ణువు ధన్వంతరిని పట్టుకుని ఒక శివలింగంలో దాచాడు.
రాక్షసులు దానిని విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నించారు. కానీ వారు దానిని తాకినప్పుడు శివలింగం చాలా ప్రకాశవంతంగా ప్రకాశించడం ప్రారంభించింది. దాంతో రాక్షసులు భయపడ్డారు, వారు పారిపోయారు. ఆ పవిత్ర స్థలానికి అప్పుడు వైజయంతి అని పేరు పెట్టారు. మరియు తరువాత పర్లి వైజనాథ్గా అది మారింది. ఇది దేవతలు అమృతాన్ని భద్రపరిచిన ప్రదేశము. ఈ ఆలయము శివుడు మరియు విష్ణువుల్లో సంబంధాన్ని కూడా చూపిస్తుంది. మరొక పురాణం ప్రకారం అయితే కథ ఎలా ఉంటుందంటే, రావణుడు శివునికి గొప్ప భక్తుడు. శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి మరియు దైవిక వరం పొందడానికి అతడు తీవ్రమైన తపస్సు చేశాడు. రాక్షసుడైన రావణుడు తపస్సుకు శివుడు చాలా సంతోషించి అతనికి ఒక వరం ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. రావణుడు ఒక శివలింగాన్ని ఇచ్చి ఆ లింగాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నేలపై ఉంచకూడదని చెప్పాడు. దానిని నేలపై ఉంచితే లింగం అయితే శాశ్వతంగా ఆ స్థానంలోనే స్థిరపడుతుంది. శివలింగంతో లంకకి వెళుతున్నప్పుడు ప్రకృతి పిలుపుకు సమాధానం చెప్పాలనే కోరిక రావణుడికి కలిగింది. అతను కుక్కుచ్చ అనే బ్రాహ్మణుని చూశాడు. గోపాలుడుగా గణేశుడు లేదా వృద్ధ బ్రాహ్మణుడి వేషంలో ఉన్న విష్ణువు రావణుడిని మోసగించి శివలింగాన్ని తనకు అప్పగించాడని నమ్ముతారు. రావణుడు శివలింగాన్ని బ్రాహ్మణుడికి అప్పగించి ఎట్టి పరిస్థితుల్లోనూ లింగాన్ని నేలపై ఉంచవద్దని చెప్పాడు. విధి ప్రకారం ఆ బ్రాహ్మణుడైతే శివలింగం బరువును మొయ్యలేక దానిని నేలపై ఉంచాడు. ఆ శివలింగం శాశ్వతంగా పర్లి వైద్యనాథులో పాతుకుపోయింది. రావణుడు శివలింగాన్ని పెకిలించడానికి ప్రయత్నించాడు, కానీ అది చేయలేకపోయాడు. ఇక పర్లి వైజనాథ్ ఆలయము హిందూ భక్తులకు అపారమైన మతపరమైన ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇది శివభక్తులకు 12 ముఖ్యమైన జ్యోతిర్లింగ ఆలయాల్లో ఇది ఒకటి. శివుని జ్యోతిర్లింగం నల్ల రాయితో శాలిగ్రామం తయారు చేయబడినది. భారతదేశము నలుమూలల నుంచి భక్తులు శివుని దైవిక ఆశీర్వాదాలను పొందడానికి పర్లి వైద్యనాథ్కు వస్తారు. ఈ ఆలయము ద్వాదశ జ్యోతిర్లింగ యాత్రలో కూడా ఒక భాగము. ఈ యాత్రలో భక్తులు శివుని 12 జ్యోతిర్లింగాలని కూడా సందర్శిస్తారు. పర్లి వైజనాథ్ ఆలయంలో మహాశివరాత్రి మరియు శ్రావణ మాస పండుగలను చాలా వైభవంగా మరియు ప్రదర్శనగా జరుపుకుంటారు. శివుని సమృద్ధి, సానుకూలత మరియు దైవిక ఆశీర్వాదం కోసం భక్తులు ఇక్కడ పవిత్ర శివలింగాన్ని తాకడానికి అనుమతిస్తారు. సముద్ర మథనం ప్రకారము ఈ ఆలయము శివుడు మరియు విష్ణువు ఇద్దరికీ అనుసంధానించబడినందున రెండు ప్రధాన పండుగలు అయితే జరుపుకుంటారు ఇక్కడ, కృష్ణ మహోత్సవము మరియు శివ మహోత్సవము. ఈ ఉత్సవాల్లో భక్తులు బిల్వపత్రంతో పాటు వైకుంఠ చతుర్దశి నాడు తులసిని కూడా సమర్పిస్తారు. ఇది వైజనాథ్ ఆలయములో శివ మరియు విష్ణు ఆరాధనల లోతైన ఐక్యతను చూపుతుంది. అలాగే పర్లి వైజనాథ్ ఆలయంలో రకరకాల పండుగలు కూడా జరుపుకుంటూ ఉంటారు. ఇదండి పర్లి వైజనాథ్ ఆలయం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.